హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. మీరు ఇచ్చే మోటివేషన్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది. Thank you so much for
Coming to the video, finally ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నాను. సో థర్డ్ వీక్ అందరు చేసుకున్నప్పుడు చేసుకోలేకపోయా అని చాలా బాధపడ్డా. So third week and fourth week కుదరలేదు కాబట్టి శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే అయితే చేసుకున్నాను. సో అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది ఈసారి అయితే. సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. వీడియో కంప్లీట్గా చూసేయండి. నేను ఒక్కదాన్ని అన్ని ఎలా మేనేజ్ చేసా అనేది చెప్పేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న శారీ అయితే last year Kanchi shopping video post చేశాను కదా, అప్పుడు తీసుకున్న శారీ అమ్మవారికి అలంకరిస్తున్నాను. సో శారీ డ్రేప్ చేయడం చాలా ఈజీయే. ఫస్ట్ పళ్ళు పార్ట్ని అయితే మొత్తం ప్లీట్స్ పెట్టేసుకొని పిన్తో సెట్ చేసుకోవాలి. దాని తర్వాత అదర్ పార్ట్ని మొత్తం కూడా డబల్ లైన్ లాగా వేసి మొత్తం క్లిప్స్తో డ్రేప్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ మా మరిది అనురాగ్ హెల్ప్తో బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసుకుంటున్నాను అంతా. సో అంత ప్లాన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి, ఒక్కరమే మేనేజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ముందు రోజు ఈవినింగే బ్యాక్ డ్రాప్ కానీ డెకరేషన్ అండ్ శారీ డ్రేపింగ్ అన్నీ ప్లాన్ చేసి మొత్తం రెడీ చేసి పెట్టేసుకుంటాను. సో నెక్స్ట్ డే జస్ట్ ప్రసాదాలు చేయడము అండ్ రెడీ అవ్వడమే ఉంటుంది కాబట్టి అంత స్ట్రెయిన్ అయినట్టు అనిపించదు అండ్ పూజ కూడా ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపిస్తుంది. సో నాతో లాస్ట్ ఇయర్ ఈ బ్యాక్ డ్రాప్ ఉంటే అది ఫ్లోర్ మ్యాట్ లాగా యూజ్ చేస్తున్నాను. సో that look అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అది వెనకాల మొత్తం కూడా లైట్ కలర్లో చూస్ చేసుకున్నాను, గోల్డెన్ శారీ కాబట్టి. సో ఇంకా ఇలా సపోర్ట్కి సెట్ అవుతుందా అని మొత్తం అరేంజ్ చేసి చూసుకుంటున్నాను. సో అదంతా సెట్ అయిన తర్వాత మనము క్లిప్తో చేసుకున్నవన్నీ కూడా ఇలా లోపలికి పెట్టేసుకొని నీట్గా అరేంజ్ చేసుకోవాలి. సో అరేంజ్ చేసుకున్న దాన్ని బట్టి లుక్ అనేది వస్తుంది. సో మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత నేను ఈ ఇయర్ అయితే ఈ గోల్డెన్ ఫేస్ అయితే తీసుకున్నాను శారీకి మ్యాచ్ అవ్వాలని. సో చాలా బాగా సెట్ అయింది, అమ్మవారు కూడా చాలా కలగా అనిపించింది నాకైతే. సో ఇంకా బ్యాక్ నుంచి మనము పళ్ళు ప్లేట్స్ తీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకొని మొత్తం నీట్గా సెట్ చేసుకొని పిన్స్తో పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేను ఈసారి అయితే అమ్మవారికి సవరం హెయిర్ కూడా వేసాను అండ్ మొత్తం లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను కొన్ని జ్యువెలరీ అయితే ఫస్ట్ ఏది బాగుంటుంది అని సెట్ చేసి దాని తర్వాత ఫైనలైజ్ చేసుకున్నాను ఏది బాగుంటుంది అని.
సో ఇవన్నీ నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకోవడం వల్ల నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. సో ఈ వరలక్ష్మి వ్రతం గురించి నేను ఆలోచించే కొన్ని ఒపీనియన్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వరలక్ష్మి వ్రతం అనేది ఇలానే చేయాలనేది ఏం లేదు. సో చిన్నగా కలశం పెట్టి అయినా చేసుకోవచ్చు, ఆర్ పెద్దగా డెకరేట్ చేసి అయినా చేసుకోవచ్చు. ఇదంతా మన ఇంట్రెస్ట్ అండ్ ఓపికను బట్టి ఉంటుంది.
నేనైతే
అయితే ఆల్మోస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే జస్ట్ కలశం పెట్టి స్టార్ట్ చేశాను. తర్వాత శారీ డ్రేప్ చేయడము, అలా ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని కొత్తగా తెలుసుకుంటున్నాను. సో అమ్మవారికి డెకరేట్ చేసినంతసేపు ఆర్ పూజ చేసినంతసేపు కూడా చాలా హ్యాపీగా అండ్ ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో దానికోసమన్నా మంచిగా పూజ చేసుకోవాలనిపిస్తుంది. సో ఇదంతా చేసినంత మాత్రాన లక్ష్మీదేవి వస్తుందా అని కాదు. బట్ నేను ఎలా ఆలోచిస్తా అంటే ఇదంతా దేవుడికి సేవ చేసినట్టు and being thankful and expressing our gratitude and love towards God అంతే.
బట్
సో ఇంత హెల్తీగా హ్యాపీగా ఉన్నందుకు థ్యాంక్ఫుల్గా ఉండడం అంతే. ఇంకా ఇవ్వమని కాదు, సో మనకేం కావాలో దేవుడికి తెలుసు. సో దేవుడికి సేవ చేస్తే అదే మంచి హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకా నైట్ పడుకునే ముందు వాయనం ఇవ్వడానికి శనగలు నానబెట్టుకున్నాను అండ్ వడలకు మినప్పప్పు అన్నీ అలా మనకు కావాల్సినవన్నీ ముందు రోజు నైటే నానబెట్టేసుకొని ఇంకా పడుకుంటే మార్నింగ్ లేవగానే మనకి అన్ని పనులు చేసుకోవడానికి ఉంటుంది కదా.
ఉంది.
సో మార్నింగ్ లేవగానే ఇల్లు క్లీన్ చేసుకొని నేనైతే హెడ్ బాత్ చేసేసి ఫస్ట్ అయితే అన్ని పప్పులు గ్రైండ్ చేసేసాను. సో అవన్నీ నానిపోయి ఉంటాయి కదా, సో అవి గ్రైండ్ చేసేసుకొని ఇంకా అన్ని వంటలు అయితే స్టార్ట్ చేశాను. సో నేను అన్నీ సైమల్టేనియస్గా చేసేసుకుంటాను. సో ఈసారి ఫస్ట్ టైం బూరెలు ట్రై చేశాను. ఇంకా ఇక్కడ రవ్వ పాయసం చేస్తున్నాను. సో నా బూరెలు అయితే ఫ్లాప్ అయింది. సో పప్పు బాగానే ఉడికింది, బట్ కొంచెం బెల్లం నీళ్ళు నీళ్ళు ఉండడం వల్ల అదంతా చాలా లూజ్ అనిపించింది. బట్ ఎలానో అలాగా కొన్ని అయితే వేశాను, బట్ అంత బాగా కుదరలేదు. మేబీ నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇంకా జస్ట్ ఒకటేసారి రైస్ చేసేసామంటే త్రీ ఐటమ్స్ చేసుకోవచ్చు, దద్దోజనం, పులిహోర అండ్ బెల్లం పాయసం. సో ఆ త్రీ ఐటమ్స్ ఈజీగా అయిపోతాయి. సో ఇంకా పోపు వేసుకోవడం దద్దోజనంకి ఒకేసారి, ఇంకా నెయ్యితో అన్ని డ్రై ఫ్రూట్స్ బెల్లం అన్నంలోకి అలా అన్నీ వేసేసుకుంటున్నాను. సో ఇలా మనము ప్లాన్డ్గా చేసుకోవడం వల్ల వంటలు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సో రైస్ ఐటమ్స్ త్రీ అయిపోతాయి కదా. ఇంకా రవ్వ పాయసం చేసేసాను. ఇంకా ఒకటేమో వడలు, ఇంకోటేమో బూరెలు చెప్పాను కదా. సో ఈ పాకం అనేది కొంచెం లూజ్ అయ్యింది. సో ఇంకా బూరెలు అయితే అంత సెట్ అవ్వలేదు. ఇలా ప్లాన్డ్గా చేసుకోవడం వల్ల వంటలు కూడా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా వంటలు చేసేసిన తర్వాత ఇక్కడ ఇంకా ఇంకొక లాస్ట్ ఇయర్ది అమ్మవారి ఫేస్ ఉంటే దాన్ని కూడా కలుషానికి పెట్టేశాను. ఇంకా కావాల్సిన ఫ్రూట్స్, బ్యాంగిల్స్ అండ్ శారీ అన్నీ అరేంజ్ చేసి నేనైతే రెడీ అయిపోయాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. సో చాలా బాగా అనిపించింది లుక్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా నేను రెడీ అయిపోయి యూట్యూబ్లో అయ్యగారిది పూజ పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో మార్నింగ్ ఆల్మోస్ట్ లెవెన్కి పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ట్వెల్వ్కి అందరినీ వాయనంకి అయితే రమ్మన్నాను. ఇంకా పూజకి ఇద్దరం జంటగా కూర్చున్నాము. రవికి కొంచెం కెమెరా షై, అందుకే మీకు ఎక్కువ కనిపించరు.
ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. హిమాంశు స్కూల్కి వెళ్ళిండు, ట్వెల్వ్ థర్టీ వరకు వచ్చేస్తాడని పంపించేశాము. సో మీకు ఇక్కడ శ్రీమాన్ ఒక్కడే కనిపిస్తున్నాడు. I know నేను లేట్ అయ్యాను, but still I wish my extended YouTube family a very happy Varalakshmi Vratam. ఆ వరలక్ష్మి అమ్మవారి కృప ఎప్పుడు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని, మీ ఇల్లు ఎప్పుడు ధన ధాన్యాలతో మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మన సబ్స్క్రైబర్స్ అందరిపైన కూడా ఉండాలని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నాకున్నది ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇలా మా ఇంటికి వచ్చే లక్ష్మీదేవిని అయితే మంచిగా అలంకరించుకోవాలని కోరుకుంటున్నాను. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మా ఫ్లాట్స్లో ఫ్రెండ్స్ని ట్వెల్వ్కి వాయనంకి రమ్మన్నాం కదా, సో కరెక్ట్ పూజ అయిపోగానే రావడంతో లక్ష్మీదేవులు అందరం కలిసి హారతి ఇచ్చేసాము.
మంగళదాయిని కన్నుల నిండుగా పాడుగా భాగ్యలక్ష్మీ.
అందరికీ వాయనం అయితే ఇచ్చి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను.
సంతానలక్ష్మి.
ఇలా అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను. సో శ్రావణ మాసంలో ఫ్రైడే రోజు పూజ చేసినా చేయకపోయినా ఒక ఫ్రైడే ఇలా వాయనం ఇవ్వడం కూడా చాలా మంచిది. సో ఇక్కడ నేను వాయనానికి ఏమిచ్చా అనేది చూపిస్తున్నాను. సో చిన్నగా ఇలా పోట్లీ బ్యాగ్స్ అయితే ఇచ్చాను, ఇంట్లో ఏమైనా జ్యువెలరీ స్టోర్ చేసుకోవడానికి, ఇంకా బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ అండ్ వాయనంలో శనగలు అయితే తప్పకుండా ఇవ్వాలి. అండ్ ఇలా చిన్నగా కుంకుమ భరణి కూడా చూస్ చేసుకున్నాను. ఇంకా తమలపాకులు, అరటిపండు ఇలా అయితే వాయనం ఇచ్చేసాను. మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్నానం చేసి అన్నీ అన్ప్యాక్ చేసేస్తున్నాము. ఇక్కడ నాకు హిమాంష్ కూడా హెల్ప్ చేస్తున్నాడు, క్యూట్గా మొక్కుతున్నాడు లక్ష్మీ అమ్మ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా అని. సో వాడికంతా కూడా ఈ ఫెస్టివల్ వైబ్ బాగా నచ్చింది. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Thanks for watching. Bye bye.